కన్నతండ్రి అహంకారానికి, కట్టుకున్న పతి గౌరవానికి మధ్య నలిగిపోయిన ఒక జగన్మాత ఆత్మ బలిదానమే ఈ దక్షయజ్ఞం. సృష్టినే గడగడలాడించిన ఆ పరమశివుని కంటిపాప సతీదేవి యోగాగ్నిలో ఎందుకు ఆహుతి కావాల్సి వచ్చిందో తెలుసా? బ్రహ్మ మానసపుత్రుడైన దక్ష ప్రజాపతి కుమార్తె ఉమాదేవిని శివుడు వివాహమాడి కైలాసంలో సుఖంగా ఉంటున్న కాలమది. అవమానం మరియు శాపం. ఒకసారి ప్రయాగలో సప్తఋషులు జరుపుతున్న సత్రయాగానికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు విచ్చేశారు. దక్షుడు అక్కడికి రాగా అందరూ లేచి గౌరవించారు. కాని నిర్వికారుడైన శివుడు నిర్లిప్తంగా ఉండిపోయాడు. దీనిని తనకి జరిగిన అవమానంగా భావించిన దక్షుడు శివుడిని యజ్ఞయాగాదుల్లో నీకు ఆవిర్భాగము, హవిస్సు లభించదు అని శపించాడు. దీనికి ప్రతిగా శివుని వాహనమైన నందీశ్వరుడు దక్షుని ముఖం మేషముఖం అంటే మేకముఖం అయిపోవుగాక అని శపించాడు. అనంతరం నందికి దక్షునికి మధ్య శాప ప్రతిశాపాలు జరిగాయి. తద్వారా బ్రాహ్మణ జాతిపై కూడా నంది శాపం పడింది. శివునిపై ద్వేషంతో దక్షుడు బృహస్పతి సవనము అనే మహాయాగాన్ని ప్రారంభించాడు. ఉమాశంకరులను తప్ప అందరినీ ఆహ్వానించాడు. శివుడు వారించినా వినకుండా తండ్రిపై అభిమానంతో ఉమాదేవి ఆ యజ్ఞానికి వెళ్ళింది. అక్కడ దక్షుడు ఆమెను శివుణ్ణి ఘోరంగా అవమానించడంతో ఆ పరాభవాన్ని భరించలేక ఉమాదేవి యోగాగ్నిలో దగ్ధమైపోయింది. వీరభద్రుని ఆగ్రహం. సతీదేవి మరణవార్త విన్న శివుడు ఆగ్రహంతో తన జటనుంచి వీరభద్రుణ్ణి, భద్రకాళిని సృష్టించాడు. వారు యజ్ఞశాలను ధ్వంసం చేసి వీరభద్రుడు దక్షుని తల నరికి హోమగుండంలో వేశాడు. పునర్జన్మ మరియు శక్తిపీఠాలు. లోకక్షేమం కోసం బ్రహ్మ, విష్ణువుల ప్రార్థన మేరకు శివుడు శాంతించి దక్షుని మొండానికి మేకతలను అతికించి పునర్జన్మ ప్రసాదించాడు. దక్షుడు పశ్చాత్తాపంతో శివుణ్ణి క్షమాపణ కోరాడు. సతీదేవి వియోగ దుఃఖంలో ఉన్న శివుణ్ణి ఆ స్థితి నుండి బయటకు తేవడానికి విష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ఖండించాడు. ఆ శరీరభాగాలు పడిన చోట్లే భూమిపై పవిత్రమైన శక్తిపీఠాలుగా వెలిశాయి. ఓం నమఃశివాయ అని కమెంట్ చేయండి. ఇలాంటి భక్తి కథల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.